ఇంటికి వెళ్ళి మనం ఒకసారి ధ్యానం చేస్తే ప్రభు ఎన్నో సందర్భాలు మనతో మాట్లాడతాడు. చివరిగా 17వ వచనంలో అంటాడు, ఏమంటాడంటే త్వరపడి రమ్ము అంటాడు. దేని కొరకై? ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ మనలో లేకపోతే మనము పరలోక రాజ్యము ఏం చేయబడలేము, ప్రవేశించలేము. కాబట్టి శ్రమలుంటాయి, ఇబ్బందులు ఉంటాయి బండసందులో. కాబట్టి నా పావురమా అంటున్నాడు. సహవాసం యొక్క అనుభవం తీసుకొని వస్తున్నాడు. నీ ముఖము కనబడనిమ్ము, నీ స్వరము వినబడనిమ్ము అంటున్నాడు. ఎప్పుడైతే నీ ముఖము స్వరము వినిపిస్తుందో కొంత ఆత్మీయంగా ముందుకు నెడుతున్నాడు. మన యొక్క ద్రాక్ష తోట యొక్క అనుభవంలోకి మాట్లాడుతున్నాడు. ద్రాక్ష తోటలోనికి ప్రవేశింపజేస్తా చేసినాడు. ద్రాక్ష తోటలోనికి వచ్చిన తర్వాత ఏమి చేయాలో ఏమని రాయబడుతున్నాడు? నక్కలను పట్టుకొనిడి అంటున్నాడు. గుంట నక్కలను కూడా ఏం చేయాలా? పట్టుకోవాలి. ఒకవేళ అది చేత కాకపోతే ప్రభు అంటున్నాడు, ప్రభా ఇతరుల ఆత్మీయమైన జీవితము కొరకై నేను ప్రయాసపడినట్లుగా నాకు నేర్పించు ప్రభా. ఇంకా చివరి యొక్క వచనంలో అంటాడు త్వరపడి. ఏమంటాడు? త్వరపడి అనేది 4 మాటలు రాశాడు. సహవాసము దేని కొరకై త్వరపడాలా? ఆత్మీయమైన జీవితం విషయమై సహవాసము త్వరపడాలి. దైవజనుడు త్వరపడ్డాడు కాబట్టి ఒక వ్యక్తి త్వరపడుడు ద్వారా అనేకులను రక్షణలోనికి తీసుకొని వచ్చాడు. కాబట్టి సహవాసము ఆత్మీయమైన విషయాలలో త్వరపడడం లేదు. కాబట్టి ఆత్మీయమైన విషయాలు కాకోకుండా ఎన్నో విషయాలలో సహవాసం ఏం చేయబడుతుందంటే త్వరపడుతుంది. కాబట్టి వేరే సందర్భాలలో ఎప్పుడైతే మనం త్వరపడతామో మన యొక్క దేవుని మందిరములో మన స్వరము వినబడదు, మన ముఖము కనబడదు. అంత మాత్రమే కాదు, మన ద్రాక్ష యొక్క అనుభవంలోనికి రాలేము. అంత మాత్రమే కాదు, ఇంకేమంటాడు? చాలా శ్రేష్టమైన మాట, నా ప్రియుడు నా వాడు అనే యొక్క అనుభవాన్ని మనం కోల్పోతాం. ప్రభు రక్షణ ఇచ్చావు కదా, మందిరంలో ఎవరిని ఒక మాట అంటే సమస్యలు అవుతున్నాయి. కాబట్టి మందిరంలో ఒకరిని మాట్లాడుట అంటే అర్థం ఏంటంటే వారి కొరకే ప్రార్థన చేయుట. ప్రభా నా తోటి సహోదరుడి కొరకై, నా తోటి సహోదరురాల కొరకై, ఒకవేళ నేను గుంటనక్కలు పట్టుకోలేకపోయినా, అది నాకు ఒకవేళ వరముగా ఈకపోయినా వారు ఆత్మీయమైన జీవితం కొరకై ఏం చెప్తున్నావన్నా, ఏం జరుగుతూ ఉంది సంఘాలలో, అసలు ఆత్మీయమైన జీవితం సంఘాలలో ఉందా? కాబట్టి ఎప్పుడో ఆ యొక్క ఆత్మీయమైన జీవితం అనే సంఘాల నుంచి వెళ్ళిపోయింది అనుకుంటున్నాము. కానీ ఒకటి వాస్తవం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు తప్పకుండా ఒక దినాన భూమి మీదకి రాబోతున్నాడు. ఇది మాత్రం వాస్తవం. కాబట్టి ఆయన వచ్చినప్పుడు ప్రభు అంటున్నాడు, ఇప్పుడు జీవిత కాలంలో నా ప్రియుడు నా వాడు. ఎంతకాలం చెప్పాలి? నా ప్రియుడు నా వాడు ఏ రీతిగా సంబోధించాలి? నా ప్రియుడు నా వాడని ఆయన తృప్తిపరచబడేంత వరకు కూడా ప్రభు అంటున్నాడు, ఈ అనుభవం లేకపోతే ప్రభు అంటాడు త్వరపడి రమ్ము అంటాడు. ఒకవేళ ఇదే చెప్తున్నా కదా అన్నా, మీకు మైక్ ఇచ్చారు కాబట్టి చెప్పారంటే, లోకంలో వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు, కానీ యవన కాలంలో కాడి మోయట నరునికి మేలు, దానిని మోపినవాడు యెహోవాయే. కాబట్టి తలంపు ఏంటంటే, ఒక దైవ సేవకుడు ప్రభు కొరకే ప్రతిష్ఠ చేయబడిన తర్వాత ప్రభు ఇచ్చే మాటలను ధ్యానం చేయడం ద్వారా, కాబట్టి ఏదో ఉద్యోగం కలిగి ఉండి దీన్ని ధ్యానం చేయడం మాత్రమే కాదు, కానీ లోకములో ఏమీ కూడా లేకోకుండా యవన దినాల్లో ఉన్న ఉద్యోగం ఉందా? ఉద్యోగాన్ని వదిలిపెట్టి సేవకు వచ్చినప్పుడు ఎవరు పోషిస్తారు? ఎవరు సంరక్షిస్తారు? ఎవరు ఆదరిస్తారు? ఎవరు ఒక్కటి చేరదీస్తారు? అనా మరి సంఘం ఉంది కదా కాబట్టి సందా పెట్టుంది కదా అనుకుంటాం. అది కాదు. కాబట్టి ఇక్కడ తలంపు ఏంటంటే, కాబట్టి ఒక యవన దినాల్లో ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ప్రభు సేవ కొరకే రావడం అనేది అంత సులువైనదా? అందులో ఈ దినాల్లో కాబట్టి తలంపు ఏంటంటే, ప్రభు అంటున్నాడు, నా ప్రియుడు నా వాడు. ఆయన ప్రియుడు కొరకే ధ్యానం చేయాలంటే నా జీవితంలో మొట్టమొదటిగా ప్రభు కొరకై ఏమంటాడంటే సమర్పణ జీవితం. ఎప్పుడైతే